ఇవన్నీ వాకాయలు చూడండి. ఎన్ని రాసి కాసే గుత్తు గుత్తు రాసే ఫ్లవర్ కూడా మంచి. బకెట్లో నీళ్ళు వేసుకొని తెంపేసుకోవాలి, లేకపోతే పళ్ళన్నీ ఉంటాయి జిగురు.
ఎక్కడ తెచ్చారు సార్ ఇవన్నీ ఈ చెట్లు?
ఎక్కడ పడితే అక్కడ తెచ్చేవాళ్ళు ఎప్పుడు తెచ్చుకునే పాపం.
నర్సరీ.
100 మొక్క తెచ్చాం.
100.
చుట్టూ వేసాము, రైస్ కొన్ని మిగిలినవి పోయినాయి.
ఫెన్సింగ్ అనే మెయిన్ సార్.
ఫెన్సింగ్ అనే వేసాం.
అంటే ఎవరు సజెస్ట్ చేస్తారు ఇది?
అవును, మామూలు ఆన్లైన్లో ఎప్పుడు ఫెన్సింగ్ కోసం ఇదే వేస్తే రెండు మనకు అనమాట.
అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ వాకాయ చెట్లు అండి. చూడండి ఇది ఎంత అద్భుతంగా ఉందో. ఇదంతా ఫెన్సింగ్ కింద ఉపయోగించారండి వాకాయ చెట్టుని. అలాగే ఇక్కడ కరివేపాకు, ఎక్కడ చూసినా కరివేపాకే. పొలం అంతా కరివేపాకు వేశారండి, బాగుంది. అలాగే ఇక్కడ ఈతకాయలు. సూపర్. వేప చెట్టు అండి, మంచి పూత వచ్చేసింది. అలాగే ఇక్కడ రేక్కాయలు, రేక్కాయ చెట్టు, ఇది కూడా పూత వచ్చేసింది. ఇది ముందు ఒక ఎకరం 2 ఎకరాల వరకు వరేశారండి. దాని వెనక మామిడి చెట్లు. తునికి చెట్టు అంట ఇది. కాయలు చూడండి ఎలా ఉన్నాయి.